రెండు మూడు క్వింటళ్ళు ఉన్నా సరే మన దగ్గర కూరగాయలు ప్రతిరోజు అయితే ఒక రైతు మార్కెట్కి వెళ్ళాలి. అదేవిధంగా ప్రతిరోజు మూడు నాలుగు వేలు కాకుండా కానీ ఒక వెయ్యి పదిహేను వందలు అయితే మనం కంపల్సరీ అయితే సంపాదించుకోవాలి.
ఎందుకంటే
ఒకరోజు ఐదారు వందలు ఇంట్లో ఖర్చు పెడుతున్నాం కానీ ఒకరోజు ఐదారు వందలు ఇట్లా ఉంటే మనకు మూడు నాలుగు క్వింటలు రెండు మూడు క్వింటలు ఏది వెళ్ళినా సరే తీసుకుపోయి మార్కెట్లో అమ్ముకుంటే మనకు వెయ్యి నుంచి ఇరవై ఐదు వందలు మూడు వేలు ఐదు వేలు దాకా వస్తాయి.
ఇన్కమ్ అయితే
ఒక్కో రోజు ఇందులోనే మంచి రేటు ఉంటే పదివేలు కూడా వచ్చే అవకాశం పడే అవకాశం ఉండదు.
లలో ఉంటుంది.
నేను ప్రాక్టికల్గా చేస్తున్నాను. హాయ్ అన్న, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియో ఏంటంటే మనకు ఒక ఐదారు ఎకరాలు ఉన్న రైతుల కొరకు అయితే ఈ వీడియో తీస్తున్నా. ఎందుకంటే నేను కూడా ఒక చిన్న రైతునే, నాకు కూడా ఒక ఐదు ఎకరాల భూమి ఉంది. ఆ భూమి ద్వారా మనము రోజు ఎలా డబ్బులు అయితే సంపాదించుకోవాలనేది అయితే ఈ వీడియోలో చెప్తాను. మీకు కూడా ఏమన్నా కొత్తగా తెలిసిన విషయాలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, కామెంట్లో నాకు కూడా తెలపండి, నేను కూడా కొత్తగా ట్రై చేయడానికైతే ప్రయత్నం చేస్తాను. ఏంటంటే మనము ఐదు ఎకరాలే ఉండి ఐదు లేదా ఆరు ఎకరాలే ఉండి ఏ పంట వేసినా కానీ ఎకరా రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఇట్లా వేస్తుంటే రేటు చాలా ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేసినప్పుడు మళ్ళీ రేటు మొత్తానికి మొత్తం పడిపోయినా కానీ మనకు ఎలాంటి ఇన్కమ్ అనేది ఉండదు, ఎలాంటి ఎదుగుదల అనేది అయితే ఉండదు. అయితే నా కాన్సెప్ట్ ఏంటంటే మనకున్న ఐదు ఎకరాలలో రకరకాల పంటలు ఏది పావు మడి ఒక అరెకరా ఈ టైప్ వేసుకుంటూ ఎప్పుడు కూడా ప్రతి ఒక్క కూరగాయ మనం ఒక నాలుగు రకాల కూరగాయలు అయితే ఎంచుకోవాలి. ఆ నాలుగు రకాల కూరగాయలు ఎంచుకొని అవి మనకు మూడు వందల అరవై ఐదు రోజులు అందుబాటులో ఉండేటట్టు అయితే చూసుకోవాలి. దీనికి ముఖ్యంగా మన దగ్గర ఒక ట్రాలీ ఆటో లేదా ఏదైనా చిన్న పికప్ ట్రక్ ఏదైనా సరే ఒక వెహికల్ అయితే ఉండాలి. ఎందుకంటే కొంతమందికి మార్కెట్ కొంచెం దగ్గర ఉంటుంది, కొంతమందికి చాలా దూరం ఉంటుంది. మార్కెట్ సదుపాయం లేని వాళ్ళకు కొంచెం వెహికల్ అందుబాటులో ఉంటే డీజిల్ ఖర్చు అనేది డీజిల్ ఖర్చు మాత్రమే ఉంటుంది. మాకు ఇరవై కిలోమీటర్ల దూరం తీసుకు ఉంటుంది మార్కెట్. ఆ ఇరవై కిలోమీటర్ల దూరం మార్కెట్ తీసుకుపోవాలంటే వెయ్యి రూపాయలు కిరాయి అవుతుండే. అయితే మనము ఇట్లా రోజు ప్రతిరోజు మార్కెట్ వెళ్ళాల్సి వస్తుంది. రకరకాల కూరగాయలు పెట్టుకుంటాం కాబట్టి దాని ప్రకారమే ఒక ఆటో కూడా తీసుకున్నాం మేము. దానివల్ల మాకు రోజు వెయ్యి రూపాయలు అయ్యే ఖర్చు రెండు వందల యాభై రూపాయలతో అయితే డీజిల్ ఖర్చులో వెళ్ళిపోతుంది. ముఖ్యంగానైతే ఒక ఆటోనైతే ఉండాలి ఏదైనా సరే. ఒక ఐదు ఎకరాల భూమిలో మనం నాలుగైదు రకాల కూరగాయలు వేసుకున్నామంటే మనకు ఆటోకు సరిపోయేంత కూరగాయలు అయితే వెళ్తాయి. ఇంకా పెద్ద ట్రక్ కూడా అవసరం లేదు. అయితే మన దగ్గర ఉన్న కూరగాయలు ఏంటంటే మన దగ్గర వంకాయ ఉన్నది, తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ కాలీఫ్లవర్ ఉన్నది, మళ్ళీ అక్కడ మీకు టమాటా కూడా కనిపిస్తుంది కదా ఆ టమాటా ఉన్నది, మళ్ళీ పైన పొప్పాయి ఉన్నది. మనము లాస్ట్ ఇయర్ అక్టోబర్లో పెట్టుకున్నాము. అయితే మనకు రాబట్టి అది రెండు నెలలు అవుతుంది. రెండు నెలల నుంచి తెంపుతూనే ఉన్నాము. మళ్ళీ ఒక టమాటా అయిపోయింది, అది ఇంకా ఇంకా రెండు సార్లు తెంపితే అయిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ కాలీఫ్లవర్, ఇది ఇక్కడ మనం ఫ్లవర్ కటింగ్ చేస్తున్నాం ఇవాళ. అంటే రెండు రోజులు అవుతుంది కటింగ్ చేయబట్టి. ఈ కటింగ్ చేస్తూ ఉంటే మళ్ళీ ఇంకొక అరెకరా మళ్ళీ కాలీఫ్లవర్ పెట్టినాము. ఇంకా మళ్ళీ ఇక్కడ షేడ్ నెట్ కనిపిస్తుంది కదా, ఈ షేడ్ నెట్లో పాలకూర పెట్టినాము. పాలకూర ఇప్పుడు ఫస్ట్ కటింగ్ మనకు వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉండే, second cutting thirty eight rupees ఉండే, మళ్ళీ third cutting forty five forty eight దాకా ఉండే. ఇప్పుడు మళ్ళీ ఫోర్త్ కటింగ్ నడుస్తుంది. ఆ ఫోర్త్ కటింగ్ వచ్చేసి మనకు అరవై ఐదు రూపాయలు నడుస్తుంది. అంటే నిన్ననే నిన్న మొన్న నుంచి స్టార్ట్ అయింది. ఇక మళ్ళీ మనకు వచ్చేసి వంకాయ చెప్పాను కదా, ఆ వంకాయ కూడా ఎప్పటికొక పావు మడి ఉండాలి. ఆ కూరగాయలు అన్నీ ఏవి ఉన్నా లేకున్నా వెనక ముందు అయినా పర్వాలేదు, కానీ ఈ టమాటా మాత్రం మూడు వందల అరవై ఐదు రోజులు కంపల్సరీ ఉండాలి. ఇట్లా కొద్ది కొద్దిగా ఎందుకు పెట్టుకోవాలంటున్నా అంటే, సాధారణంగా ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురు మాత్రమే వ్యవసాయం చేస్తారు. ఇంకా పెద్దవాళ్ళు అంటే అన్నయ్యలు తమ్ముళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఒకరు వాళ్ళకి నచ్చిన ప్రొఫెషన్లో వాళ్ళు వెళ్తారు. తర్వాత నడిపే వాళ్ళు ఎవరన్నా ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళు ఉంటే నడిపోలేమో డ్యూటీ ఏదో చేసుకుంటారు చిన్నగా. ఇక చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరో ఒకరు మ్యాక్సిమం ఫ్యామిలీలో మాత్రం ఐదారుగురు ఉంటే ఐదారుగురు మాత్రం వ్యవసాయం చేసే అవసరం అయితే లేదు, ఎందుకంటే చేస్తలేరు కాబట్టి. ఇక ఆ ఉన్న వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఒకవేళ లేబర్ రాకున్నా మనమే తెంపుకోవచ్చు, ప్లస్ మనమే మోసుకోవచ్చు, మనమే మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఒకరోజు మనకు టమాటాలు వెళ్తాయి, ఒకరోజు పాలకూర, మళ్ళీ ఒకరోజు కాలీఫ్లవర్, మళ్ళీ ఒకరోజు పొప్పడికాయలు వెళ్తాయి. తర్వాత అవి మార్కెట్లో అమ్ముకొని వెంటనే మళ్ళీ పొలం కాడికి వచ్చి మందులు కొట్టడమా, లేకపోతే ఇంకో భూమి ప్రిపేర్ చేయడమా, లేకపోతే ఇంకేదన్నా ఇట్లాంటి కట్టెల వాతుడు అది ఇది ఏమన్నా ఆ పని ఉంటే ఆ పని చేసుకోవచ్చు. ఇక మనకు ముగ్గురు నలుగురికి అయితే ఈ ఐదు ఎకరాలలో అన్ని రకాల పనులు అయితే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, వీడియో చెప్పడం అయితే ఇది. అయితే రేపటి నుంచి నేను మన చేనులో ఏమేమి కూరగాయలు వెళ్తున్నాయి, అవి ఎంతెంత రేటు, ఎంత వెయిట్ అనేది చూపిస్తాను, మనకు ఎన్ని వెళ్తాయి అనేది. ప్రతిరోజు ఒక వీడియో అప్లోడ్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇది ప్లాను ఇస్తున్నానని కాదు, ఇది నేను ప్లాన్ వర్కౌట్ చేసిన నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక రోజుకు మూడు వేల నుంచి ఒక ఐదు వేల దాకా మినిమం మనకు ఇన్కమ్ అయితే వస్తుంది. ఇక అందు అందులోంచి పెట్టుబడులు అవి ఇవన్నీ ఆ పైసలనే అయిపోతాయి. ఇక లేబర్ కూడా మనకు ఎక్కువ పట్టరు, ఎందుకంటే మనం పేపర్ వేసుకుంటాం కాబట్టి మన పనులు మనమే చేసుకుంటాము. మొత్తం ఒకసారి ఎకరా హార్వెస్ట్ చేయాలన్నా, రెండు ఎకరాలు హార్వెస్ట్ చేయాలన్నా కానీ చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఈ వర్షాకాలంలో అయితే అసలు నాటేస్తున్నారు. ఐదు వందల యాభై రూపాయలు ఒక కూలీ మంచిగా ఉన్నది. అయినా వాళ్ళు ఎక్కువ కూలి బయట బురదలో ఎక్కువ కూలి ఉందని చెప్పేసి ఆ కూలికి అయితే వెళ్ళడం జరుగుతుంది. అటువంటి టైంలో మన కూరగాయలు ఎకరాలకు ఎకరాలు మక్కినప్పుడు అవి మంచి రేటు వచ్చినప్పటికీ మనం తెంపలేని పరిస్థితి, మోయలేని పరిస్థితి. మళ్ళీ పొలంలో అంత బురద ఉంటుంది, టైంకు పని చేయడం కుదరది, అట్లా తెగుళ్ళు వస్తుంటాయి. ఎక్కువ వేసినప్పుడు ఎక్కువ మందులు కొట్టవలసి వస్తుంది. మనము ప్రతిదానికి ఒక రెండు గంటలు రెండు గంటల సేపు మనం మార్కెట్ పోయి వచ్చినాక రెండు గంటల సేపు మందు కొట్టుకుంటే సరిపోతుంది. సో నేను చేస్తున్న నా రోజులల్లో మొత్తం మొత్తం చేసేదైతే తీసి వీడియో తీసి అయితే పెడుతుంటాను. ఒక రోజు కాకుండా రెండో రోజు లేదా మూడో రోజు అన్నా కంపల్సరీ అప్లోడ్ అయితే చేస్తాను. ఇది చెప్పడమే కాదు, దీన్ని ఆచరణలో పెట్టిన అది ఎలాగో మీరు కూడా చూడవచ్చు. చూసిన తర్వాత మీకు నచ్చితే అదే విధంగా పని చేసుకోవచ్చు. మంచి ప్రాఫిట్ అయితే ఉంటుంది. ఎప్పటికి మన దగ్గర వెజిటేబుల్స్ ఉంటాయి, సొంత బండి అయితే ఉండాలి. దానికోసం కొంత ఖర్చు చేసినా పర్లేదు, ఖచ్చితంగా మాత్రం రిజల్ట్ అయితే ఉంటుంది. ఎప్పటికి మన దగ్గర రెండు మూడు క్వింటళ్ళు ఉన్నా సరే మన దగ్గర కూరగాయలు ప్రతిరోజు అయితే ఒక రైతు మార్కెట్కి వెళ్ళాలి. అదేవిధంగా ప్రతిరోజు మూడు నాలుగు వేలు కాకుండా కానీ ఒక వెయ్యి పదిహేను వందలు అయితే మనం కంపల్సరీ అయితే సంపాదించుకోవాలి. ఎందుకంటే ఒకరోజు ఐదారు వందలు ఇంట్లో ఖర్చు పెడుతున్నాం కానీ ఒకరోజు ఐదారు వందలు ఇన్కమ్ అయితే ఉండదు ప్రతి రైతుకు. ఎందుకంటే అది బల్క్ లాగా మనకు నెలకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి వస్తే పదివేలు వస్తాయి, లేకపోతే పదిహేను వేలు వస్తాయి, లేకపోతే ఐదారు వేలు వస్తాయి. ఎక్కువ మొత్తంలో వ్యవసాయం చేసి కొద్దిగా బీడు పెట్టుకొని అట్లా ఇట్లా చేయడం వల్ల ఇట్లా ఉంటే మనకు మూడు నాలుగు క్వింటాలు, రెండు మూడు క్వింటాలు ఏది వెళ్ళినా సరే తీసుకుపోయి మార్కెట్లో అమ్ముకుంటే మనకు వెయ్యి నుంచి ఇరవై ఐదు వందలు, మూడు వేలు, ఐదు వేలు దాకా వస్తాయి. ఒక్కో రోజు ఇందులోనే మంచి రేటు ఉంటే పదివేలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట వీడియో. చిన్న రైతులకు చాలా ఉపయోగపడుతుంది. అసలు అప్పులో అప్పులలో పడే అవకాశం ఉండదు. నేను ప్రాక్టికల్గా చేస్తున్నాం కాబట్టి. సో మనం చేసే పనులు అయితే వీడియో రూపంలో వస్తాయి. చిన్న రైతులు ఎవరైనా చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టి ఆలని పెట్టుకోండి. ఒకరోజు కాకుండా రెండో రోజు లేదా మూడో రోజు అయితే వీడియో కంపల్సరీ అయితే పెడతాను. మనం ఏం పనులు చేస్తున్నాం, ఆ రోజు ఏం తెంపుతున్నాం, ఎక్కడ తీసుకెళ్తున్నాం, ఎంత రేటు పడుతుంది, ఎంత వెయిట్ వచ్చింది, ఇలాంటి సమాచారం అయితే మన వీడియోలో ఉంటుంది. వర్షం పడుతుంది కాబట్టి కొద్దిగా వీడియో తీయడానికైతే ఇబ్బంది అయితే ఉంటుంది. అయినా సరే మీకోసం, చిన్న రైతుల కోసం అయితే ఈ వీడియోలో అయితే తీసి పెడతాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.